రైతులందరికీ నమస్తే. మీరు చూస్తారు రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రజెంట్ మనం కదిరి సంతలో ఉన్నాము. ప్రతి మంగళవారం జరుగుతుంది. ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు అయితే సంత జరుగుతూనే ఉంటుంది. సత్యసాయి డిస్టిక్ కదిరి, కదిరి రైల్వే స్టేషన్కి పక్కనే ఉంటుందన్నమాట సంత. ఇది ప్రతి మంగళవారం జరుగుతూ ఉంటుంది. సో పిల్లలు, మేకపోతులు, పొటైన్లు, గొర్రెలు ప్రతి ఒక్కటి వస్తాయన్నమాట. పాలదాయి పిల్లలు కూడా భయంకరంగా ఉంటాయి. సో ఈ వీడియోలో పాలదాయి పిల్లలు కూడా వస్తాయి, అలాగే మొత్తం అన్ని కూడా వస్తాయన్నమాట. లాస్ట్ వరకు చూడండి. సో జై జవాన్, జై కిసాన్. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సంత అంతా కూడా భారీగా ఉంటుంది సంత. సో అంతేకాదు బా, ఈ పక్కన కూడా ఉన్నాయి పిల్లలు. సో ఇందాక వీడియోలో కట్ చేసా, పిల్లలు ఈడ కూడా ఉండే. ఏం బా, బాగున్నావా?
బాగుండవా?
బాగున్నాబ్బా. ఎట్లెట్లున్నా ఏం కదా? పిల్లలు ఎట్లా చెప్తున్నారు ఒకటి? మనం ఏడ కొనేది కాదులే నాయన, కొని నష్టపోయినాం కానీ మనం పెంచలేము, మన వల్ల కాదు ఇవి. ఎట్లా ఎంత చెప్పినారు పా జత ఇవి? ఈ రకమైన పెద్దవి
ఏ 12.
1200 అట్లా ఒకటి. పిల్లలు అయితే
ఇవి 500.
500, 1000. సో ఇవి చూసుకుంటే 500 చెప్తున్నారు, ఇవి వచ్చి 1200 చెప్తారు. సో ఎవరైనా రావాలంటే మన కదిరి సంతకు రండి. కొదమలా ఎన్ని? కొదమలా పోదులు ఉన్నాయి.
కోతులు ఉండే.
పోదులు ఒక రేటు, ఇది ఒక రేటా? చూసుకోండి, అంతా 500, 1000, 1200 లోపు. మీరు గట్టిగా అడిగి డిమాండ్ చేస్తే అన్నీ కూడా తక్కువగానే వస్తాయి. మీరు కొంచెం ఇది చేసినారంటే డబ్బులు ఇది అయితే కొద్దిగా రేట్ ఎక్కువగానే ఉంటుంది. ఓకేనా? ఇప్పటికే చూసారా, మనం రైతు దగ్గర మనం మాట్లాడించి చెప్పించాం. ఇది 500, 700 అట్లా, 1200 నుంచి 1000 అట్లా పడుతుందని. ఓకేనా? ఇంకా ఎవరికైనా నమ్మకం లేకుంటే ఈ వీడియోని తప్పకుండా అట్లాంటి వాళ్ళకి ఫస్ట్ షేర్ చేయండి. పిల్లలు లేవు, తక్కువలో ఈరు టమాటాలు అని చెప్పేసి. నువ్వు కదిరి సంతకి రండి, నీకు ఈలేదా కొనలేదా మళ్ళీ చెప్తా.
నీ అవత్తేమి నీ అవన్నీ లెక్కించుకోరాపో. 1000 1000 ఎత్తురాపో, పేరు పట్టుకో పోయి వేయించుకోరాపో.
సో ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట పిల్లలు. చూసుకోవచ్చు, పాల పిల్లల కోసం ఎగబడి ఎగబడి వస్తున్నాం మన కదిరి సంతకి జనాలు. చూసుకోవచ్చు ఎట్లా వస్తున్నారు అనేది. ఇదంతా పాల పిల్లలే ఉంటాయి. మీ వచ్చిన టైం ఎంత, 8:30 అవుతుంది. బట్ ఈ టైంలో కూడా ఇంతమంది ఉన్నారంటే మీరు చూసుకోండి పాల పిల్లలు ఎట్లుంటాయి ఇంకా అని చెప్పి. మన కదిరి సంతలో పాల పిల్లలు ఇంకా చాలా ఉంటాయి అనమాట, భయంకరంగా ఉంటాయి. సో చూసుకోవచ్చు. ఒకసారి పాల పిల్లల ధరలు ఏ విధంగా నేను చెప్తాను నేను. ఎటు చూసినా కూడా పిల్లలే అనమాట. చూసుకోండి, ఈ బండిలో అయితే దుమ్ము దుమ్ముగా ఉన్నాయి. ఇంకా దుమ్ముగా వచ్చినారు మొత్తం మొత్తం జనాలు, బేరాలు జరుగుతున్నాయి. బట్ మనం కూడా ఒకసారి ఇక్కడైతే చూద్దాం ధరలు ఏ విధంగా నడుస్తున్నాయని చెప్పి. ఇక్కడ ఒకసారి వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం, ఎట్లా చెప్తారు ఏం కదా అని చెప్పి. ఓకే, ఒకసారి వీటి ధర ఎంత అని చెప్పేసి మీకు అడిగి చెప్తాను. ఒకసారి నేను అడుగుదాం, మా ఆయన ఉన్నాడు మొత్తం అని కూడా. ఇవి దాదాపు జత 5000 పైన చెప్తాడు అనమాట, ఏది తీసుకున్నా కూడా.
సో ఆయన ఇంకా పెద్ద పెద్దగానే తెచ్చినాడు. ఆయన బాగున్నావా?
బాగున్నా తమ్ముడు, బాగున్నావా?
ఎట్లా చెప్తున్నా, ఏం కదా జత ఇవి?
9,500 చెప్తాను తమ్ముడు.
9.5 వెయ్యి జత. సో
7,200తో అన్ని మొత్తం అడుగుతాను.
7,200తో మొత్తం అన్ని. సో జత.
8,000తో అయితే ఈల మనం.
సో 8,000తో జత అయితే ఇవ్వడానికి అయితే చెప్తున్నారండి, చూసుకోవచ్చు.
అన్ని పొట్టేళ్ళే, ఒకటి మాత్రమే కుదం పిల్ల.
అన్ని పొట్టేళ్ళు ఉన్నాయా? సో అన్ని
ఆ కొదం పిల్ల కానీ అయిపోయి అయిపోయి ఈరోజే అయిపోయి బాగా వీడియో తీసి
ఆ పిల్ల ఉందా? సో ఓకే, అవన్నీ మన పొట్టేళ్ళు అన్నీ.
అన్ని మనమేనా?
సో చూసుకోవచ్చు. మొత్తం ఎన్ని? 30 40? అరే పుల్లు వచ్చినాడా? అయిపోయినా?
24,000.
ఏమో అయిపోయినా అన్నీ?
అవి 9,100.
సో ఈ ఇప్ప కూడా తెస్తాడనమాట. ఏమి అయిపోయినా?
నా అయిపోయి హాయ్.
అన్నీ అయిపోయా? ఏమి అప్పుడే
తక్కువ అబ్బాయి 8,000.
దగ్గర కూడా 50 100.
204,000కి.
ఆ? 4,000.
ఎలుగంతా నీకే ఉంది గుర్తు, నా ఎలుగంతా నువ్వే తీసుకో.
కాదా కూర్చొని అయితే కుటుంబం 2,000 ఇస్తాను, 2,100 ఇస్తానంటేనే గుంజుకొని.
అదే నీయేనా పొట్టేళ్ళు అయ్యా?
ఆవి నావి.
పిల్లల ఎంత కమ్మినా?
12,000తో జత, పెద్ద పిల్ల.
పెద్ద పిల్లలు అమ్మేసినా కదా, అన్నీ అమ్మేసా.
అన్నీ అమ్మేది.
సో ఆపకునేటువన్నీ కూడా ఈయన అమ్మేసినాడు. యో నీకు లేవుపా, నీకు లేవుపా.
చూడు, మీడియా వాళ్ళకు కూడా నువ్వు అంటే చౌక అయిపోయినావు.
లే మా ఊరు అయిపోయి అట్లా
అవునా? ఎంత ఇస్తావు అడుగు.
అడుగు.
ఓ.
నువ్వు ఒకసారి రెండు రౌండ్ వేసుకుని వస్తా. సో ఇంకా చూద్దాం, ఇక్కడ కూడా పిల్లలు ఉన్నాయన్నమాట మొత్తం అన్నీ. సో ఏం బాగుండవా మనేనా?
బాగున్నావు బా.
సో ఇక్కడ చూసుకుంటే పిల్లలు ఎంత చెప్పినారు నైనా? ఎంత చెప్పినారు?
8,000 చెప్పినాను.
సో ఇవి రెండు 8,000 దాకా చెప్తానండి. నెల్లూరు జోడిపి పొట్టేలు రెండు. ఇవి పొట్టేళ్ళే కదా రెండు? నెల్లూరు జోడిపి రెండు పొట్టేళ్ళు 8,000 దాకా అయితే చెప్తున్నారు. సో ఇది చూస్తే కూడా కొన్నారనమాట. కొన్నారు ఏ ఎంతమంది పెద్దయ్యా? పెద్ద ఎంతమంది? 25.5 నాలుగు. ఈ నాలుగు 25,500 అంటే పడినాయండి ఫ్రెండ్స్. ఆ పిల్లలు అవి 5,000 పడినాయండి ఫ్రెండ్స్. అవి రెండు కూడాను. ఈ చిన్న పిల్లలు వచ్చేసి 5,200, ఇవి వచ్చేసి 25,500 పెద్ద నాలుగు. చూసుకోండి. ఇంకా చూసుకోవచ్చు జనాలు ఏ విధంగా వస్తున్నారు, ఏ విధంగా పోతున్నారు అని చెప్పి. ఫుల్గా వస్తున్నారు అనమాట. మీకు ఇంకొకటి దగ్గర చూపిస్తా. ఇక్కడ లాస్ట్లో మన వాళ్ళే ఉంటారు. సో ఇక్కడ మన వాళ్ళే అనమాట ఈయన. సో ఈ వ్యాన్కి అయితే ఎత్తుకొస్తాడు అనమాట. చూడండి ఎట్లున్నాయి ఫుల్గా పిల్లలు.
వేరే మాట్లాడుతూ ఉన్నారు. పిల్లలు అన్నీ కూడా చాలా ఉన్నాయి. బట్ ఇందాక లోపల కూడా చూసుకుంటే పిల్లలు ఎలా ఉన్నాయని చెప్పేసి చూసుకోండి. మొత్తం కూడా ఫుల్ ఉన్నాయి పిల్లలు. బండి నిండాకు ఉన్నాయి, ఇంకా ఇవి అయిపోలే. చూద్దాం ధరలు ఏ విధంగా చెప్తారు ఇక్కడ కూడాను.
పదం పిల్లగల పటక పనేసుకునే బాగుంది పటమ్మా.
ఎంత చెప్పినా? ఎంత చెప్పినావు?
ఇదే అమ్మేకే 1200.
కొన్నావా మీ అమ్మకైనా? ఎంత? 1200. సో ఇది చూసుకుంటే కొదమ్మ 1200 అయితే చెప్తాను.
పోదాం పిల్ల 800 అడుగుతున్నారు.
800 కడుగుతాను. ఎంత? 1000కి అయితే ఇస్తావా? 1000కి అయితే ఇస్తావా?
1000 రూపాయలకి అయితే
ఆ.
ఎంత చెప్పినా అడిగి చూడను. పిల్ల మేక కొనాలంటే 10,000 పెట్టాలి. పిల్ల మేక కావాలంటే 10,000 కావాల. తల్లి 5,000 పడుతుంది, పిల్ల 5,000 పడుతుంది. మళ్ళీ సపరేట్ అమ్మితే ఈ లెక్క అడుగుతారు.
ఆ. అట్లా
1000 రూపాయలు కావాలంటే తీసుకుందాం అనుకుంటే ఇస్తారనుకుంటే వద్దులే అంటారు.
అట్లా అంటావా? చూడండి ధరలు అయితే అట్లా ఉన్నాయి. ఏమంటారు రేట్లు? సన్నగడగలేదా?
ఊరు పోతుకుండా చెప్పు అక్కడ
500కి 1000 రూపాయలకి దానంటే చెప్పు.
17
చూసుకోండి, 1700 చెప్తుంది పిల్ల.
10 సింగల్ ఏం చెప్పలేదు 3500, 3500, 2500, 3500.
పోతు పిల్ల నాది.
ఈ పోతుకుండా చెప్పప్ప.
ఎంత చెప్పినావు అది?
1500 చెప్పు.
నువ్వు ఏం పిల్ల తావిడ పిల్లలే
1650 ఇస్తావా?
ఇంకెట్లా
అదే అది ఇక్కడ
ఎంత అంటానా చెప్పు.
వెనక్కి వద్దు,
1500 పోయి అక్కడ
1500 లేదు, 1400 లేదు, ఏం లేదు.
1500
100 రూపాయల కల్లా చూడొద్దండి. ఆయమ్మ సాక్కోవాలి కదా, పాలు పెట్టి సాక్కోవాలి కదా.
పెట్టుకో పెట్టుకో.
సో చూసారు కదా, ఆ విధంగా పిల్లలు అయితే 1300, 1400 అయితే అమ్ముతుంటారు అనమాట. ఇంకా పెద్ద పెద్ద పిల్లలు అయితే కొద్దిగా రేట్ అయితే ఎక్కువగానే ఉంటుంది. బట్ చిన్న పిల్లలు వచ్చేసి ఒక 1000 నుంచి 1200, 1300, అంటే కాలం బట్టి ఉంటుంది అనమాట రేటు. ఓకే, ఇప్పుడు ఈ పిల్లలన్నీ కూడా ఇంకా అమ్మేస్తారు, అయిపోతాయి. సో ఇంకా అక్కడ కూడా పెద్ద పొట్టేలు కావాలంటే అక్కడ ఉన్నాయి పెద్ద పెద్దవి. ఓకే, ఇదన్నమాట మన కదిరి సంత పిల్లలది. ఏరా ఏ? సో ఇంకా ఇక్కడ ఉన్నది కూడా ఇప్పుడు అమ్మేశారు అనమాట. చూస్తారు మీరు ఒకసారి.
1400నా?
నా 100 రూపాయలు ఏమైంది ఇప్పుడు సాకునేట్టు?
సాకునేకనా? బాయ్ మాడబిడ్డ.
ఉన్ని పో మా సాకోపో.
గేటి స్వామి, గేటండి.
ఆ పిల్లలకి ఎవరు తీసుకోరు పో.
పిల్ల బాగుంది.
సో ఇదే అనమాట కదిరి సంత. ఇంకెవరికైనా కావాలనుకుంటే లేట్ చేయకుండా మన కదిరి సంతకైతే ఒకసారి విజిట్ చేయండి. సో జై జవాన్, జై కిసాన్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Okay, bye.